ఏడికి పోతావు కిట్టు ఇంత పొద్దున?
ఆటో.
ఆటో పోతావా? ఎందుకు నిద్ర వస్తలేదా?
పోతా.
ఆ?
పోతా.
కండ్లు నసులుకుంటున్నావు, నిద్ర పోదురా, బజ్జుకుందురా.
పోతా.
ఏం చేస్తావు పోయి ఆటోకో ఏం చేస్తావు? ఆ? తెల్లార్లు కలలో కూడా ఆటో, ట్రాక్టరు, బైకు అవి గుర్తుకెట్టుకొని పండుకుంటావా ఏంది?
తాత పోతా.
ఆ?
తాత.
ట్రాక్టర్ పోతావా? పో పో మరి, పో మరి ట్రాక్టర్ పో, ఇంక పో. ఏం అస్సలు భయం భక్తి ఏం లేకుండా పోతుంది మన రోజుకింత ఎందుకేమో. ఆ. తిరిగే ఇటు ఎటు పోతున్నావు మళ్ళా పొద్దు పొద్దున?
ఆటో పోతున్నా.
ఏడికి పోతావు?
ఆటో ఆటో పోతున్నా.
ఆటో పోతున్నావా? అసలు బ్రష్ చేసుకుందాం లేచి, ఆ, టిఫిన్ తిందాము అనే ధ్యాస ఏమైనా ఉందా నీకు? ఉం? చెప్పు. పో మరి, ఇంకెందుకు నిల్చున్నావు? పో, వెళ్ళిపో, వెళ్ళిపో. అక్కడ చూడు మీ డాడీ వెళ్తున్నాడు. వస్తాడుదా మళ్ళీ వస్తాడుదా. దా మరి నువ్వు పోతున్నావు కదా, పో, వెళ్ళిపో, వెళ్ళిపో. ఏమొద్దు పో, ఇంకెందుకు నిల్చున్నావు ఈయనే.